కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేది ఉంటే పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తాం, అదే కాకుండా కౌల రైతులకు కూడా డబ్బులు ఇస్తాం, అదే కాకుండా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం అని చెప్పి అన్ని ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ప్రతి ఇంటింటికి పోయి సంతకం తీసుకొని మేము తప్పకుండా అమలు చేస్తామని చెప్పి మన దగ్గర నిలబడ్డ గౌరవ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు కూడా అప్పుడు ఎలక్షన్ టైంలో కూడా మరి పొట్లపల్లి దేవస్థానంలో పోయి సంతకం చేసి మేము చేస్తాము అని దేవుని ప్రమాణాలు చేసి అబద్ధాలు ఆడి ఇలా గద్దెక్కారు. గద్దెక్కినందుకు మాకేం బాధ లేదు, ప్రజల ఇష్టం, ప్రజలు ఎన్నుకుంటారు, వాళ్ళ యొక్క ప్రజల యొక్క తీర్పును తప్పకుండా శిరస వహిస్తాం మేము. కానీ ఈరోజు మనం చూస్తుంటే గత యాభై సంవత్సరం నుంచి మనం చూస్తుంటే ఏం అమలు చేసిండ్రయ్యా ఒక్కసారి మాట్లాడదాం. ఏం అమలు చేసిండ్రు? ఉన్న బస్సులు తక్కువ చేసి మహిళలకు ఫ్రీ బస్ అని పెట్టిండ్రు. మహిళలు బస్సు ఎక్కుతానికి జాగా లేకుండా ఆ బస్సే ఆపకుండా అప్పుడు ముందుకు పోవడం జరుగుతున్నది, చాలా అన్యాయం జరుగుతున్నది. ఏమైనా బస్సులు పెంచిండ్రా అంటే పెంచలేదు. మరి మన మంత్రే బస్సుల మంత్రి, మరి మన నియోజకవర్గంలో ఇప్పుడు ఎన్ని బస్సులు పెంచిండ్రో ఒకసారి ఆలోచించుకోవాలి. అంతకన్నా ముందు ప్రతి ఊరికి కూడా బస్సులు పెడతా, ప్రతి ఊర్లో కూడా బస్ స్టాపులు పెడతా, ప్రతి చోట కూడా ఆగుతుంది బస్సు అన్నాడు. ఎన్ని చోట్ల ఆగుతున్నది, ఎన్ని చోట్ల పోతున్నదో ఒకసారి ఆలోచించుకోవాలి. ఒక ఫ్రీ బస్ తప్ప ఇంకోటి ఏం చేయలేదు. రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తామని చెప్పి అన్నారు. ఎంతమందికి రెండు వందల యూనిట్ కరెంటు ఫ్రీ కరెంట్ వస్తుందో కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరం మనకున్నది. ఎక్కడ పోయినా బిల్లులు పట్టుకొని తిరుగుతాను, మాకు బిల్లులు వచ్చినాయని చెప్పి మాట్లాడతాను. ఫ్రీ కరెంట్ కూడా అమలు కాలేదు. ఆఖరికి వచ్చి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని మాట్లాడిండ్రు. ఎంతమందికి చేస్తున్నారు రుణమాఫీ? ఒకసారి లెక్క తీసేది ఉంటే ప్రతి చోట మేము మనకు అడిగేది ఉంటే అయ్యా మాకు రాలే, మాకు రాలే, మాకు రాలే అని చాలా మంది చెప్పడం జరుగుతున్నది. నూటికి నూరు శాతం ఏదైతే మీరు హామీ ఇచ్చిండ్రో అది అమలు చేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, గౌరవ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారిని, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే కాకుండా ఇవాళ నిన్న కొత్త భాగవతం మొదలుపెట్టిండ్రు. ఏంటంటే లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మరి మనం ఏమైనా చేయకపోతే బాగుండదు అని చెప్పి రైతు భరోసా ఇస్తాం, రైతు భరోసా ఇస్తాం అని చెప్పి చెప్పిండ్రు. నిజంగానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కన్నా మంచిగా ఇస్తారు కావచ్చు, పదిహేను వేల రూపాయలు ఇస్తారు కావచ్చు రైతు భరోసా అని చెప్పి అందరు రైతాంగం అంతా కూడా ఆశపడ్డది. కానీ ఏం చేసిండ్రు, లాస్ట్కి వచ్చి కౌల రైతులకు ఇస్తామన్న పన్నెండు వేల రూపాయలు తీసుకొచ్చి ఇప్పుడు రైతు భరోసా ఇస్తాం రైతులకు ఎకరానికి ఆరు వేల ఆరు వేల రూపాయలు పంటకి ఇస్తాము, పన్నెండు వేల రూపాయలు మాత్రమే ఇస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. నేను ఒకటే మాట అంటానా, మీరు మేనిఫెస్టో రాసుకునేటప్పుడు మీకు తెలియదా మేనిఫెస్టో ఎట్లా రాసుకోనో మీకు తెలియదా? మరి మేనిఫెస్టో ఎందుకు రాసుకున్నాడు? మరి మేనిఫెస్టో ఎట్లా రాసుకున్నారో ఆ విధంగా మీరు కనుక అమలు చేయకపోతే ప్రజలు మోసం చేసినట్టే కదా. మరి ప్రజలను మోసం చేసే బదులు మీరు గద్దె దిగితే బాగుంటారని చెప్పి మా ఉద్దేశం. ప్రజలు మోసం చేయడం కాదు, ఎన్నటికైనా కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకొని ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి సర్కార్ అని చెప్పి కాదు కానీ ఖచ్చితంగా మేము చెప్పదలుచుకున్నాం. ఖచ్చితంగా మీరేదో మాట్లాడినరో పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తామని చెప్పి సంవత్సరానికి ఏదో మాట్లాడినరో అది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసే వరకు మా కార్యక్రమం మేము కొనసాగిస్తాం, తప్పకుండా చేసుకుంటూ పోతామని కూడా మీ అందరికి తెలియజేస్తున్నాను. కేవలం లోకల్ బాడీ ఎన్నికలు వస్తాయి కాబట్టి మేము రైతు భరోసా ఇస్తే మాత్రం ఊరుకోలేదు. ప్రతి ఒక్కరు తెలిసిపోయింది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమి వైఖరి చెప్తున్నదో, ఎటువంటి హామీలు ఇచ్చి ఏమేమి హామీలు ఎగ్గొడుతున్నా కూడా ప్రతి ఒక్కరు గమనిస్తున్న సంగతి కూడా మీరు తెలుసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా హుస్నాబాద్ పట్టణంలో రైతు భరోసా కోసం పదిహేను వేల రూపాయలు ఇస్తానికి అప్పటిదాకా రాస్తా రోకో ధర్నా కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంకా మేము ముందు ముందు కూడా మరి ఇంకా రైతు పక్షాన కొట్లాడుకుంటూ పోతామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.